హాయ్ అండి, ఈరోజు పిల్లలు తినడం కోసమనే స్నాక్స్కి సాయంత్రం పూట ఇలా ఎగ్ బజ్జీ అయితే చేసి పెడుతున్నానండి. ఎప్పుడూ ఒకలాగా కాకుండా ఎప్పుడన్నా ఇలా చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఇదిగోండి, నేను ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇలా వాటర్ పోసేసి
చూపిపోయి అనిపించింది.
స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఎగ్స్ ఉడుకుతూ ఉంటాయి. మనం పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు శనగపిండి, కొంచెం కార్న్ఫ్లవర్ అండి, రుచికి తగినంత ఉప్పు, బేకింగ్ సోడా కొంచెం, ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టయితే ఇలా కలుపుకోవాలి. కలిపినాక కొంచెం వాటర్ పోసుకుని, కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకుంటూ ఉండాలి. గడ్డలు ఏమీ లేకుండా చక్కగా స్మూత్గా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు కొంచెం కారం కూడా వేసుకోవాలన్నమాట, రుచికి తగినంత, కొంచెం టేస్ట్గా బాగుంటుంది. అలా కారం వేసుకుని బాగా కలిపేసుకుని ఇలా ఉండాలన్నమాట. ఇలా జారినట్టు ఉండాలి పిండి. ఈలోపు ఎగ్స్ ఉడికిపోయినాయండి, మనం పక్కన పెట్టేసుకుందాం.
కొంచెం వేసినాక చూపిస్తావా?
ఇదిగోండి, ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకుని మనకి ఏ లెవెల్లో కావాలో ఆ లెవెల్లో చాకుతో కోసుకోవాలి.
టమాటా అయిపోయిందా?
ఇలా ఎగ్స్ కోసుకున్నాయి. ఆయిల్ పెట్టుకోవాలి పొయ్యి మీద. ఆయిల్ వీటెక్కగానే ఎగ్స్ ఇలా తీసుకుని శనగపిండిలో నుంచి ఇలా వేసేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీ అనమాట. ఎప్పుడు గారెలు పునుగులు ఏవోటి వేస్తూ ఉంటాను, నేను మీకు చెప్తానే ఉంటాను. అలాగే ఎప్పుడన్నా ఇలా ఎగ్ బజ్జీస్ కూడా వేసి పెడతా ఉంటాను పిల్లలు. ఇప్పుడు అసలే వేసవికాలం కదా, ఏదో ఒకటి వేసి పెడతా ఉంటే పిల్లలు తింటూ ఉంటారు. అంతేనండి, ఇలా ఈజీ అనమాట. ఇలా చక్కగా ఏం చేసుకుని ఇలా ప్రిపేర్ అయిపోయినాయండి ఎగ్ బజ్జీలు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ట్రై చేసి ఒక లైక్ చేయండి నచ్చితే.